అక్షయతో కలిసి చక్రధర ఆఫీస్లోకి అడుగుపెట్టి చక్రధర్కి ఊహించని షాక్ ఇచ్చిన అవని. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది? అవని ఎందుకు చక్రధర ఆఫీసుకి వెళ్ళింది? ఏం జరిగింది? అక్షయ్కి నిజం తెలిసిపోయిందా? అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ని ఇస్తుంది. చక్రధర్ అయితే ఇక జైలు నుంచి విడుదలయ్యి ఇంటికైతే వచ్చేస్తాడు. తన ఫ్రెండ్ సహాయంతో విడుదలైన చక్రధర్ని చూడ్డానికి పల్లవి అయితే వస్తుంది. అప్పుడే ఇక పల్లవి అయితే, డాడ్ మీరు లేకపోతే అసలు నాకు ధైర్యమే పోయింది. మీరు వచ్చేసారు, కొండంత ధైర్యంలా ఉంది. మిమ్మల్ని జైలు పాలు చేసిన అవనిని అక్షయ్ని అస్సలు కూడా వదిలిపెట్టకండి డాడ్, వాళ్ళని నాశనం చేసేయాలి అని అంటూ ఉంటుంది పల్లవి. అప్పుడే ఇక పల్లవి మాటలకి రాజేశ్వరి అయితే చంప పగలగొడుతుంది పల్లవిని. అప్పుడే అది చూసి ఒక్కసారే చక్రధర్ కూడా షాక్ అయిపోతూ ఉంటాడు. మమ్మీ నన్నెందుకు కొట్టావని అడుగుతూ ఉంటే, కొట్టక నిన్నేం చెయ్యాలి, నోరు మూసుకొని నీ అత్తారింటికి నువ్వు వెళ్ళు, ఇంకెప్పుడు కూడా నా ఇంటికి రావద్దు. మీ నాన్న జైల్లో పూర్తిగా మారిపోయి తను చేసిన తప్పులకి పశ్చాత్తాపం పొందుతూ పూర్తిగా ఆయనలో మార్పు వచ్చింది. మళ్ళీ నువ్వు వచ్చి ఆయనకి లేనిపోని అన్నీ ఎక్కించి మళ్ళీ పాత చక్రధర్లా మారుద్దామని అనుకుంటున్నావేమో, నేనైతే ఊరుకోను. ఆయన మారారు, పశ్చాత్తాపంతో కుమిలిపోతున్నారని నేను ఆయన జైలు నుంచి బయటికి రావాలని కోరుకున్నాను అని అంటూ ఉంటుంది రాజేశ్వరి. మా అన్నయ్య కుటుంబానికి ఈయన చేసిన ద్రోహం మామూలుది కాదు, కానీ వాళ్ళు కూడా క్షమించారు. తరువాత ఇక అవని ఒప్పుకోలేదని మీ నాన్న జైలు నుంచి బయటికి రాలేదు, కానీ అందరూ కూడా నా తరపునే జాలి చూపించారు. మళ్ళీ నువ్వు వచ్చి లేనిపోని కక్షలు పెంచుకోమని మీ నాన్న మాత్రం రెచ్చగొడితే నువ్వు ఇంట్లో కూడా అడుగులు పెట్టకుండా చేసేస్తాను, శాశ్వతంగా మాతో తెగదెంపులు చేసుకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకో అని రాజేశ్వరి ఇక షాక్ ఇస్తూ ఉంటుంది పల్లవికి. అప్పుడే ఇక చక్రధర్ అయితే, ఏంటి రాజేశ్వరి ఎందుకు అలా ఆవేశపడుతున్నావు? అది చిన్నపిల్ల, ఏదో తెలియకంది, నాకు అర్థం కాదా, నేను చూసుకోనా, నువ్వేమీ కంగారు పడుకో అని అంటూ ఉంటాడు చక్రధర్ అయితే. ఇక చక్రధర్ మాటలకి అప్పుడే మీరు పూర్తిగా మారిపోయారు, నాకు అదే చాలు. ఇక పల్లవి తన కాపురాన్ని తను సర్దిద్దుకొనివ్వండి, పల్లవితో ఎక్కువ మాట్లాడొద్దు అని రాజేశ్వరి ఇక అంటూ ఉంటుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే ఒకరోజు రాజేంద్ర ప్రసాద్ గదిలోకి వెళ్తాడు అక్షయ్. రాజేంద్ర ప్రసాద్ గదిలోకి వెళ్ళి ఫైల్ అయితే వెతుకుతూ ఉండగా రాజేంద్ర ప్రసాద్ డైరీ అయితే బయటపడుతుంది. రాజేంద్ర ప్రసాద్ డైరీ బయటపడడంతో నాన్నకి ఏమిష్టమో ఏమిష్టం లేదో ఈ డైరీలో ఖచ్చితంగా రాసుకుంటారు. ప్రతి విషయం కూడా నాన్న డైరీ రాయడం అలవాటు కదా, ఈ డైరీలో చూస్తాను అని వెంటనే ఇక డైరీ అయితే ఓపెన్ చేస్తాడు అక్షయ్. డైరీని ఓపెన్ చేసి చూడంగానే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు అవనిని మీనాక్షిని ఇద్దరిని కూడా అవమానిస్తూ ఉన్నారు చాలామంది ఇంట్లోనే. కానీ వాళ్ళు మాత్రం నిజాన్ని బయట పెట్టలేకపోయారు. నేను కూడా అవని తన తండ్రి ఎవరో చెప్పిన తర్వాత అది విని షాక్ అయిపోయాను. అవని తండ్రి ఆ చక్రధరగాడని తెలుసుకొని నేను కూడా షాక్ అయిపోయాను అంటూ ఇక ఆ డైరీలో అయితే రాసుకుంటాడు. అప్పుడే ఇక ఆ డైరీలో రాసుకున్న తర్వాత అది చదివి షాక్ అయిపోతూ ఉంటాడు అక్షయ్. అంటే అవని కన్న తండ్రి చక్రధరి అనమాట అని షాక్ అయిపోతూ ఉంటాడు. మా నాన్నకి ఈ విషయం చెప్పిన అవని మరి నాకెందుకు ఈ విషయం చెప్పలేదు, నా దగ్గర ఎందుకు దాచిపెట్టింది అని అనుకుంటూ ఉండగా అప్పుడే ఇక ఏవండి మీరు కాఫీ తాగకుండా వచ్చేసారేంటి అని గదిలోకి వస్తుంది అవని. అలా గదిలోకి వచ్చిన అవనిని చూసి అప్పుడే ఇక అంటూ ఉంటాడు, ఎందుకు నన్ను ఇలా పరాయివాణ్ణి చేశావు అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. ఏం మాట్లాడుతున్నారు, నేను మిమ్మల్ని పరాయిదాన్ని చేయడం ఏంటి పరాయి వాళ్ళని అని అడుగుతూ ఉంటుంది అవని. మరి పరాయి వాణ్ణి చేసావు కాబట్టి నీ కన్న తండ్రి చక్రధరని నిజాన్ని నా దగ్గర దాచిపెట్టావు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాట విని ఒక్కసారి అవని షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయం మీకు ఎలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది. ఈ విషయం నాకు ఎలా తెలుసు అని అనుకుంటున్నావా? ఈ విషయాన్ని మా నాన్న డైరీలో రాసుకున్నారు అని అంటూ నిజాల్ని బయట పెడతాడు. అప్పుడే ఇక అవని అయితే నన్ను క్షమించండి, మావయ్య గారు కూడా తన మీద ఒట్టు వేసుకొని నిజాన్ని చెప్పమంటేనే నేను చెప్పాను, నా కన్న తండ్రి చక్రధరే అని బయట పెడుతుంది నిజాన్ని అవని. మరి ఇన్ని రోజులు ఎందుకు అంత అవమానాలు భరిస్తూ మీరు మీ అమ్మ నువ్వు అందరి చేత మాటలు అనిపించుకుంటూ నిజాన్ని బయట పెట్టలేదు అంటే మీ అమ్మ చక్రధర్ చేత తాళి కట్టించుకోలేదా అని అడుగుతూ ఉంటే, లేదండి, అందరి సమక్షంలోనే వేద మంత్రాల మధ్య మా అమ్మ పెళ్లి జరిగిందంట. కానీ తరువాత ఆస్తి కోసం రాజేశ్వరి పిన్నిని పెళ్లి చేసుకోవాలని రాజేశ్వరి పిన్నితో ప్రేమలో పడి మోసం చేసి ఇంకో పెళ్లి చేసుకున్నాడు. ఆ తరువాత మా అమ్మ నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి ఏంటి, ఇప్పుడే నువ్వు పెళ్లి చేసుకున్న అమ్మాయికి నిజం చెప్పేస్తానని ఆ చక్రధర్ని బెదిరించడంతో అప్పుడే చక్రధర్ తన యావదాస్తిని కూడా తన పిల్లలకి దక్కేలా చేస్తానని పత్రాలు కూడా రాసిచ్చాడట అని అవని అంటుంది. ఆ మాట విని ఇక అక్షయ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇన్ని రోజులు నీ తండ్రి ఎవరో తెలియక నేను కూడా అందరితో పాటు కొంచెం అపార్థం చేసుకున్నాను. ఇప్పుడు నీ తండ్రి ఎవరో తెలిసింది కదా, ఇప్పుడు చూపిస్తాను అసలు సినిమా ఏంటో అని అంటూ ఉంటాడు అక్షయ్. దయచేసి ఈ విషయం ఎవ్వరికీ కూడా చెప్పకండి. అసలు ఇప్పుడు మామయ్య గారు చాలా అనారోగ్యంగా ఉన్నారు. ఇప్పుడు అనారోగ్యం ఉన్న మనిషి ముందు మనం గొడవలు పెట్టుకోవడం అసలు కూడా బాగోదండి అని అంటూ ఉంటే, మరి ఇప్పుడు ఏం చేద్దాము? ఆ చక్రధర్ గాడు జైలు నుంచి విడుదలైపోయాడు. వాడికి ఏదైనా పెద్ద దెబ్బే కొట్టాలి. అవును, ఏంటన్నా ఆస్తి మొత్తం కూడా తనకి చెందిన ఆస్తిని మీ పేరు మీదే రాశాడని చెప్పావు కదా అని అంటూ ఉంటే, అవునండి, దానికి సంబంధించిన ఏదైనా డాక్యుమెంట్స్ ఉందా అని అడుగుతూ ఉంటాడు అక్షయ్. డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఆ డాక్యుమెంట్స్ కోసమే చాలాసార్లు పల్లవి నా రూమ్లో తెగ వెతికేసింది. కానీ ఆ డాక్యుమెంట్స్ని నేను తన రూమ్లోనే పెట్టానన్న విషయాన్ని గుర్తించలేకపోయింది. ఇప్పుడే తీసుకొస్తాను అని డాక్యుమెంట్స్ అయితే తీసుకొస్తుంది. దాంట్లో ఆస్తి మొత్తం అవని పేరు మీదే ఉంటుంది. ఇక అవని పేరు మీద ఆస్తి రావడం చూసి అప్పుడే ఇక అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, చూడవని, మనం ఇప్పుడు వెంటనే ఒక పని చేయాలి, నాతో పాటు రా అని అంటూ ఉంటాడు అక్షయ్. అవని చెయ్యి పట్టుకొని బయటికి తీసుకువెళ్తాడు. ఎక్కడికి వెళ్తున్నామండి అని అడుగుతూ ఉంటుంది అవని. ఎక్కడికి వెళ్తున్నామో చెప్తాను, కానీ నే వెళ్ళిన తర్వాత మనం చేసే మొట్టమొదటి మంచి పని ఇదే అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇంకా అవనిని తీసుకొని చక్రధర్ ఆఫీస్కి అయితే వెళ్తాడు అక్షయ్ అయితే. ఇక చక్రధర్ ఆఫీస్కి వెళ్ళి, ఈ చక్రధర్ ఆస్తులన్నిటికీ నువ్వు మీ తమ్ముడే యజమానులు కాబట్టి నువ్వు వెళ్ళి చక్రధర్ సీట్లో కూర్చో అని అంటూ ఉంటాడు అక్షయ్. మీరు కూడా రండి, ఇద్దరం కలిపే కూర్చుందాము అని ఇద్దరు కూడా కూర్చుంటారు. ఇంతలో ప్యూను వచ్చి అడుగుతూ ఉంటాడు వాళ్ళిద్దరిని, ఎంత ధైర్యం మీకు, పర్మిషన్ లేకుండా మా సార్ వాళ్ళ గదిలోకి వచ్చి ఇలాగా ఆయన చైర్లోనే ఎందుకు కూర్చున్నారు అని అడుగుతూ ఉంటే, మీ సార్ ఎవరనుకుంటున్నావు, మా మావయ్య, అంటే మా ఆవిడికి తండ్రి, మరి ఇది మా ఆఫీసే కదా అని అంటూ ఉంటాడు అక్షయ్. అప్పుడే ఇక చక్రధర్ అయితే ఆఫీస్కి వస్తాడు. అవనిని అక్షయ్ని చూసి షాక్ అయిపోతూ, మీరు నా ఆఫీస్లో ఏం చేస్తున్నారు, నా సీట్లో ఎందుకు కూర్చున్నావు నువ్వు అని అవనిని అడుగుతూ ఉంటే, నేను నీ కన్న కూతుర్ని కాబట్టి నీ సీట్లో కూర్చున్నాను, అలాగే నీ వస్తువులు వాడుకుంటున్నాను, దాంట్లో తప్పేముంది నాన్న అని అంటూ ఉంటుంది అవని. అప్పుడే ఇక అక్షయ్ అయితే, చూడండి మావయ్య గారు, ఇప్పటి వరకు జరిగినవన్నీ కూడా మర్చిపోండి, ఇక మీద నుంచి ఇదంతా కూడా మేమే చూసుకుంటాము. ఆ రోజు మీరు అవని వాళ్ళ అమ్మ మీనాక్షికి రాసిచ్చారు కదా డాక్యుమెంట్స్లో, ఈ ఆస్తి నా ఆస్తి మొత్తం కూడా పిల్లలిద్దరికే రాస్తాను అని, కాబట్టి ఇప్పుడు ఆస్తి మొత్తం అవని భరతులదే కాబట్టి అవని మీ కంపెనీకి సీఈఓగా ఉంటుంది అంటూ ఊహించని షాక్ ఇస్తాడు అక్షయ్. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.